హలో, హాయ్, నమస్తే మెంకి. భూపాలపల్లి జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో, అదేవిధంగా వసతి గృహాల్లో కొన్ని లక్షల వేలు వెచ్చించి సోలార్ వాటర్ హీటర్లను తేవడం జరిగింది. అంటే చల్లనీటిని వేడి చేసే యంత్రాలను అక్కడ తేవడం జరిగింది. ఈ నాసిరకపు సోలార్ వాటర్ హీటర్లను తెచ్చి కొన్ని లక్షల దోపిడీ జరగడం జరిగింది. అక్కడ ఉండే విద్యార్థులకు, ఇది అసలే చలికాలం, ఈ సీజన్లో అక్కడ ఉండే విద్యార్థులు స్నానం చేయాలంటే నానా అవస్థలకు గురి కావడం జరుగుతుంది. ఈ చన్నీళ్ళ స్నానం చేయడం వల్ల దగ్గు, జలుబు, జ్వరాలు లాంటివి రావడం జరుగుతుంది. ఎన్నిసార్లు ఐటీడీఏ అధికారులకు చెప్పుకున్నా కూడా అక్కడ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా కలెక్టర్ కూడా చెప్పుకున్నా కూడా అక్కడ పట్టించుకోవడం లేదు. వెంటనే వీళ్ళపైన చర్యలు తీసుకొని ఐటీడీఏ అధికారులు కావచ్చు, అదేవిధంగా కలెక్టరు చర్యలు తీసుకొని అక్కడ విద్యార్థులకు సరైన వసతులు కల్పించే విధంగా ఇక్కడ కలెక్టర్లు, అధికారులు, రాజకీయ నాయకులు ఉండాలని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.